దొండకాయ ఉల్లికారం. దొండకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళకు ఈ విధంగా చేసి పెట్టండి, దొండకాయలకు పెద్ద ఫ్యాన్ అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఈసారి దొండకాయలు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. దీనికోసం ఇక్కడ నేను దొండకాయలను శుభ్రంగా క్లీన్ చేసుకొని మనం గుత్తొంకాయలకు ఏ విధంగా కట్ చేసుకుంటామో అలా నాలుగు ముక్కలాగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్, మినపప్పు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని అదే ఫ్రై అయిపోయిన తర్వాత వెల్లుల్లి, చింతపండు, ధనియాలు, జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని అదే కడాయిలో ఆయిల్, దొండకాయ ముక్కలు, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు
ఇది ఫ్రై అయ్యేలోపు జార్లోకి ఫ్రై చేసుకున్న వాటిని కూడా వేసుకొని కొద్దిగా కారము, ఉప్పు, కొత్తిమీర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి.
మిక్సీ.
దొండకాయ ముక్కలు ఇలా సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాని ఇందులోకి వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ నాలుగైదు నిమిషాలు ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే దొండకాయ ఉల్లికారం రెడీ.